Very good evening, welcome to Cryancreations YouTube channel. నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైతే నా వీడియోలు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. దానివల్ల నేను చేసే కొత్త వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, తమ్మునేల్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, నల్లని పాలిచ్చే జంతువు ఏదో మీకు తెలుసా? నైంటీ నైన్ పర్సెంట్ శాతం మందికి ఎవరికి తెలియదు అనమాట ఇది హండ్రెడ్ పర్సెంట్గా. సో ఈరోజు ఆ టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఈ టాపిక్లోకి వెళ్ళాం. నా స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోలు చూస్తున్నారు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. సో తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మీ లైక్ షేర్ వల్ల నేను కొంచెం కొత్త కొత్త మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా కొంచెం ఉత్సాహం ఉంటుంది. సో డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడొచ్చు, నల్లటి పాలు ఇచ్చే జంతువు ఏదో మీకు తెలుసా? నైంటీ నైన్ పర్సెంట్ శాతం మందికి ఎవరికి తెలియదు ఇది హండ్రెడ్ పర్సెంట్గా. సో అదేంటో మరి ఈరోజు ఈ టాపిక్లో చూద్దాం. సాధారణంగా పాలు తెల్లగా ఉంటాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. నల్లటి బర్రె పాలు కూడా తెల్లగానే ఉంటాయి. అవును, నల్లగా ఉన్న బర్రె తెల్లగానే ఉంటాయి. అయితే ఒక జంతువు పాలు మాత్రం నల్లగా ఉంటాయి. ఇంతకీ ఆ జంతువు ఏదో ఇప్పుడు తెలుసుకుందాం. సో హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలుసు, ఎందుకంటే బర్రె పాలైనా ఒక పాలైనా తెల్లగానే ఉంటాయి. నల్లగా ఉన్నా కానీ బర్రె తెల్లగానే ఉంటాయి కదా. సో ఈరోజు మరి ఆ నల్లని పాలు ఇచ్చే జంతువు ఏదో మనం దాని గురించి తెలుసుకుందాం. పాలు మన అందరిలో ఇళ్ళలో రోజు వినియోగిస్తూ ఉంటాం. ఈ పాలు ఆవు పాలు లేదా గేదె పాలు వస్తుంటాయి. దీనిని ఇంటి సభ్యులందరూ తాగుతారు. కొంతమంది పాలతో టీ లేదా కాఫీ కూడా తయారు చేసి తాగుతారు. ఆరోగ్యకరమైన జీవితానికి పాలు ఎంతో అవసరం. ఇక బిడ్డకైనా పోషకాహారానికి పాలు అత్యంత ముఖ్యమైనవి. ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవితంలో పొద్దున్న లేస్తే కంపల్సరీ టీ, కాఫీ, చాయ్, పాలు, పెరుగు, మజ్జిగ ఇవన్నీ మ్యాక్సిమం అవసరమే కాబట్టి సో హండ్రెడ్ పర్సెంట్ మిల్క్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. పాలు పిల్లలు తల్లి లేదా ఆవు గేదెలకు చెందినవి. అంతే కదా, పాలు పిల్లల తల్లి లేదా ఆవు కమ గేదెలకు చెందినవి కావచ్చు. వైద్యులు కూడా పాలు తాగమని సిఫారసు చేస్తారు. ఇక ప్రపంచంలో ఏ పాలైనా తెల్లగానే ఉంటాయి అని మనం అనుకుంటాం. కానీ ఓ జంతువు పాలు మాత్రం నల్లగా ఉంటాయి. సో ఒక జంతువు పాలు అయితే నల్లగా ఉంటాయట. మరి ఆ జంతువు ఏంది, ఏం కథ అని మనం ఇప్పుడు చూద్దాం. అవును, మీరు విన్నది నిజమే. నల్లటి పాలిచ్చే జంతువు కూడా ఒకటి ఉంది. దాని గురించి తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఇప్పుడు ఆ జంతువు ఏదో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలుసు, పాలంటేనే తెల్లగా ఉంటాయని తెలుసు. బట్ నల్లని పాలిచ్చే జంతువు కూడా ఒకటి ఉందంట. ఇది కొత్త విషయమే కదా. సో చూద్దాం మరి ఆ జంతువు ఏదో ఏం కథ అనేది.
నలుపు రంగు పాలు ఆడ నల్ల మృగ ఖడ్గమృగం ఇస్తాయి. వాటిని ఆఫ్రికన్ బ్లాక్ ఖడ్గమృగం అని కూడా అంటారు. నల్ల ఖడ్గమృగం అత్యంత క్రిమి పాలన కలిగి ఉంటుంది. ఖడ్గమృగం తల్లి పాలు ఖడ్గమృగం తల్లి పాలు నీటిలా ఉంటాయి. జీరో పాయింట్ టూ శాతం మాత్రమే కొవ్వు ఉంటుంది. ఈ పల్చని పాలు జంతువులు నెమ్మదిగా పునరుత్పత్తి చక్రాలతో ఏదైనా కలిగి ఉండవచ్చు. సో నలుపు రంగు పాలు అనేది ఆడ నల్ల ఖడ్గమృగాలు ఇస్తాయన్నమాట. ఖడ్గమృగాలు తెలుసు కదా, ఆడవి నల్లగా ఉండేటివి, అవి మాత్రమే ఈ నల్లని పాలు ఇస్తాయి. ఇందులో చూడొచ్చు మనకు ఏం చెప్తున్నా అంటే నల్లని ఖడ్గమృగం అత్యంత క్రిమి పాలన కలిగి ఉంటుంది. ఖడ్గమృగం తల్లిపాలు నీటిలో ఉంటాయి. ఎందుకంటే అలా పర్సంటేజ్ అనేది జీరో పాయింట్ టూ శాతం మాత్రమే ఉంటుందట. కొవ్వు పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. సో అందుకనే పల్చగా నీళ్ళలాగా ఉంటాయి అన్నమాట. సో ఇదో ఈరోజు టాపిక్. మనకు నల్లని పాలనిచ్చేటువంటి జంతువు ఏదంటే ఖడ్గమృగం, నల్ల ఖడ్ ఆడ నల్ల ఖడ్గమృగం. ఓకే, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీ లైక్స్ షేర్స్ వల్లనే కొత్త కొత్త వీడియోలు అనేవి మీకు చేస్తాను. Thank you for watching my YouTube channel. Thank you, thank you very much.